హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to G L S farming YouTube channel. ముందుగా నన్ను ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు వచ్చేసి మనం మిర్చిలో స్ప్రేయింగ్ చేయడానికి వచ్చామన్నమాట. మనం ఈరోజు మిర్చిలో ఏ మందులు స్ప్రే చేస్తున్నాం ఏంటనేది మీకు ఈ వీడియోలో చూపిస్తే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతేకాకుండా మనం లాస్ట్ స్ప్రేలో వచ్చేసి బేర్ కంపెనీ వాళ్ళది మూమెంట్ ఎనర్జీ, సింజెంటా కంపెనీ వాళ్ళది అమిస్టార్ టాపు, ప్లాంటోమేషన్ కలిపి మనం స్ప్రే చేయడం జరిగింది మిత్రులారా. అవి స్ప్రే చేసిన తర్వాత వాటి రిజల్ట్స్ ఎలా ఉన్నాయి ఏంటనేది కూడా మీకు ఈరోజు వీడియోలో చూపిస్తాను. ఆ తర్వాత మనం మిర్చిలు ఏ మందులు స్ప్రే చేస్తాం ఏంటనేది కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తా, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతేకాకుండా రైతు సోదరులు మన ఛానల్ వాట్సాప్ గ్రూప్లో కనుక జాయిన్ అవ్వాలనుకున్న రైతులు ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను అనమాట. ఆ లింక్ మీద కనుక మీరు క్లిక్ చేసినట్టయితే మన ఛానల్ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవుతారు. అంతేకాకుండా రెగ్యులర్గా మనకి మిర్చి సంబంధించిన ధరలు, మన రేట్లకు సంబంధించి అన్ని వివరాలు కూడా మన ఛానల్ వాట్సాప్ గ్రూప్లో డైలీ షేర్ చేయడం జరుగుతుంది మిత్రులారా. ఇక అసలు మన ప్రజెంట్ మన క్రాప్ ఎలా ఉందో మీరు కూడా చూద్దరు కానీ రండి మిత్రులారా. ప్రజెంట్ మనది క్రాప్ అయితే ఇలా ఉంది మిత్రులారా. మనం లాస్ట్ స్ప్రేలో వచ్చేసి బేర్ కంపెనీ వాళ్ళది మూమెంటో ఎనర్జీ, దాంతోపాటు సింజెంటా కంపెనీ వాళ్ళది అమిస్టార్ టాపు, ఈ రెండు కలిపి మనం స్ప్రే చేసాం అనమాట. మూమెంట్ ఎనర్జీ అంటే మనకి రసం పీల్చే అన్ని రకాల పురుగుల మీద మనకు సమర్థవంతంగా పనిచేస్తుంది అనమాట. తెల్లదోమ, పచ్చదోమ వీటి మీద సమర్థవంతంగా పనిచేస్తుంది. మూమెంటో ఎనర్జీ మనకి తెల్లదోమ మీద ఎఫెక్టివ్గా పనిచేస్తుంది, పచ్చదోమ మీద ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అంతేకాకుండా మొక్కకి మెత్తదనం రావడానికి మనకి బాగా యూజ్ అవుతుంది మిత్రులారా. మనం అమిస్టార్ టాప్ వచ్చేసి బూడిద తెగులు, దాంతోపాటు పండాకు పండాకు తెగులు వీటి మీద మనకి సమర్థవంతంగా పనిచేస్తుంది మిత్రులారా. అవి స్ప్రే చేసిన తర్వాత రిజల్ట్స్ అయితే ఇలా ఉన్నాయన్నమాట. ఇప్పుడు ప్రజెంట్ మనది అంతా ఫ్లవరింగ్ అనిపిస్తుంది అనమాట. ఆల్రెడీ మనది రైస్ సోదరులు కొంతమంది కామెంట్స్లో పె పెడుతున్నారనమాట, కాయలు ఎప్పుడు కట్ చేస్తారని చెప్పేసి. మన ఈ సంక్రాంతి పండగ అయిన తర్వాత తెంపుతాం మిత్రులారా. కొంచెం కూలీల సమస్య కొంచెం ఎక్కువగా ఉందన్నమాట. కొంచెం అంత పత్తులు ఇంకా అవ్వలేదు మా ఏరియాలో, దానికి సంబంధించి కొంచెం కూలీల ప్రాబ్లం ఉందన్నమాట. ఈ సంక్రాంతి పండగ అయిన తర్వాత మనం మిర్చి కటింగ్ కట్ చేస్తాము. అంతేకాకుండా ఎన్ని క్వింటాలు కట్ అవుతాయి ఏంటని అప్పుడే కామెంట్స్లో అడుగుతున్నారు. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా మనం ఫస్ట్ ఫస్ట్ కటింగ్ అయిన తర్వాత మనకి ఫస్ట్ కటింగ్లో ఎంత వచ్చింది ఏంటి అనేది కూడా మీకు అన్ని వివరాలు మీకు షేర్ చేయడం జరుగుతుంది మిత్రులారా. ఇక మనది ఓవరాల్గా మన క్రాప్ అయితే ఇలా ఉంది. ముడత కానీ ఏమీ లేదు, కాకపోతే పండాకే మనకి ఇంకా క్యూర్ అవ్వట్లేదు మిత్రులారా. ఈ పండాకు సమస్య అనేది ఇమీడియట్గా పోదనమాట. మనం స్ప్రే చేసుకుంటూనే ఉండాలి. మంచు వాతావరణంలో ఇప్పుడు ప్రజెంట్ చలి తీవ్రత ఎక్కువగా ఉంటుంది, అంతేకాకుండా మంచు పడుతుంది కాబట్టి ఈ పండాకు అనేది మనకి అంత తొందరగా రికవరీ అవ్వదు మిత్రులారా. మనం స్ప్రేయింగ్స్ చేసుకుంటూ ఉంటేనే మనకి రికవరీ అవుతుంది అనమాట. మనం ఒకసారి ఒక స్ప్రేయింగ్ ఇచ్చేసి ఇంకా కంట్రోల్ అవ్వలేదు, మరి రెండు మూడు స్ప్రేయింగ్ ఇచ్చి కంట్రోల్ అవ్వలేదు అంటే కాదు మిత్రులారా, మనం స్ప్రేయింగ్ చేసుకుంటానే ఉండాలన్నమాట. ఇప్పుడు ప్రజెంట్ క్రాప్ అయితే ఇలా ఉంది మిత్రులారా. ఇంకా మనది పైన కూడా కాపు పడుతుంది, పిందెలు ఉన్నాయన్నమాట అన్నీ కూడా. కిందంతా కూడా మనకి కాయలు ఎర్రగా అయిపోయినాయి, కోపించాలి. ఇక ఓవరాల్గా మనది క్రాప్ అయితే ఇలా ఉంది మిత్రులారా.
ఈరోజు మనం మిర్చిలో స్ప్రే చేద్దామని చెప్పి తీసుకొచ్చిన ప్రొడక్ట్స్ అయితే ఇవే ఫ్రెండ్స్. ఇది స్టార్తిన్ అనమాట, మీ అందరికీ తెలిసిన ప్రొడక్ట్ అనమాట. దీని లోపల మనకి ఏముంటుందంటే ఎస్పేట్ ఉంటుంది. ఎస్పేట్ వచ్చేసి seventy five percent soluble powder రూపంలో ఉంటుందన్నమాట. ఇది మనకి మిరప పంటను ఆశించే తెల్లదోమ, పచ్చదోమ, అట్లనే రసం పీల్చే పురుగులైన పేనుబంక, అంతేకాకుండా మనకి పచ్చ పురుగు, శనగ పచ్చ పురుగు, ఇట్లా మిరప పంటను ఆశించి అన్ని రకాల రసం పీల్చే పురుగుల మీద మనకి సమర్థవంతంగా పనిచేస్తుంది మిత్రులారా. కాకపోతే ఏంటంటే మనకి టో ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు మనకి అంత ఎఫెక్టివ్ రిజల్ట్ రాదనమాట. అంటే మనకి లైట్గా ఉన్నప్పుడు మనకి ఉధృతి చేలో కనుక దోమ కానీ, తెల్లదోమ కానీ, పచ్చదోమ కానీ, పచ్చ పురుగు కానీ, సన్న పురుగు కానీ ఇలాంటివి ఉధృతి తక్కువగా ఉన్నప్పుడు మనం ఇలాంటి మందు స్ప్రే చేసుకుంటే మనకి మంచి రిజల్ట్ రావడానికి అవకాశం ఉంటుంది మిత్రులారా. మనం లాస్ట్ టైం వచ్చేసి బేర్ కంపెనీ వాళ్ళది మూవెంటో ఎనర్జీ స్ప్రే చేసాం కాబట్టి ఇప్పుడు మనకు అంత క్రాప్లో ముడత కానీ ఏమీ లేదు మిత్రులారా. చూసినట్టయితే మనకి వచ్చే ఆకంతా కూడా మనకి ఫ్రెష్గానే ఉంది. అట్లాంటప్పుడు మనం ఏంటంటే చేనులో బాగున్నప్పుడు మనం కొద్దిగా తక్కువ రకంగా ఉన్న మందులు మనం స్ప్రే చేసుకున్నట్టయితే మంచి రిజల్ట్ రావడానికి అవకాశం ఉంటుంది మిత్రులారా. దీనికి ఇది ఎకరానికి వచ్చేసి మనకి డోస్ చూసుకున్నట్టయితే మూడు వందల నుంచి నాలుగు వందల గ్రాముల దాకా స్ప్రే చేసుకోవచ్చు అనమాట. ఇది మనకి ఒక కేజీ తీసుకురావడం జరిగిందనమాట. వన్ కేజీ వచ్చేసి మనం మూడు ఎకరాలకు స్ప్రే చేస్తున్నాము. దీంతోపాటు దీని కాంబినేషన్ వచ్చేసి ఇది కాస్ట్ మార్కెట్లో మనకి సుమారు ఆరు వందల యాభై రూపాయల దాకా కాస్ట్ ఉంది మిత్రులారా. దీంతోపాటు దీని కాంబినేషన్ వచ్చేసి సాఫ్ తీసుకున్నాను, యూపీఎల్ వాళ్ళది సాఫ్ అనమాట. దీని లోపల మనకి కార్బనిజం వచ్చేసి ట్వెల్వ్ పర్సెంట్, మ్యాంకోజెబ్ వచ్చేసి sixty five percent, W W P ఫామ్లో ఉంటుంది, అంటే వెట్టబుల్ పౌడర్ రూపంలో ఉంటుందన్నమాట. ఇది కూడా మనకి అదేంటంటే సాల్యుబుల్ పౌడర్, ఇది ఏంటంటే మనకి వెట్టబుల్ పౌడర్ రూపంలో ఉంటుందన్నమాట. ఈ సాఫ్ ఏంటంటే మనకి మిరప పంటలో వచ్చే పండాకు తెగులు, పండాకు తెగులు, చుక్క తెగులు, ఇట్లా అన్ని రకాలుగా మిరప పంటను ఆశించి అన్ని రకాల తెగుళ్ళ మీద సమర్థవంతంగా పనిచేస్తుంది అనమాట. మనకి కార్బో కార్బనిజం ఉంటుంది, అట్లే కాకుండా మ్యాంకో జబ్బు కూడా ఉంటుంది కాబట్టి అన్ని రకాల శిలీంధ్రాల మీద ఆకుమచ్చ, కాయమచ్చ, ఇట్లా అన్ని రకాలుగా స్టార్టింగ్లో వచ్చే అన్ని రకాల తెగుళ్ళ మీద మనకి ఇది బాగా కంట్రోల్ చేస్తుంది మిత్రులారా. దీంతోపాటు మనకి కాయమచ్చ తగులుతుంది కాబట్టి దానికి సెప్టో ప్లస్ ప్యాకెట్స్ తీసుకురావడం జరిగింది. నేను లాస్ట్ గతంలో ఒక ten days to fifteen days back కూడా స్ప్రే చేసామన్నమాట. ఏంటంటే మనకి కాయలు కోపించడానికి కొంచెము కూలీలు కొంచెం అందుబాటులో లేకపోవడం, అందు గురించి మనం ఈ సంక్రాంతి అయిన తర్వాత మనం కాయలు తెంపుదామని చెప్పేసి ఉన్నాం మిత్రులారా. అందు గురించి ఇక మంచు కూడా బాగా కొద్దిగా ఎక్కువ పడుతుంది. దానికి సంబంధించి మనం ఈ డ్యామేజ్ అవ్వకుండా మనకి సెప్టో ప్లస్ ప్యాకెట్స్ తీసుకురావడం జరిగింది. ఇది మనకి ఒక ప్యాకెట్ వచ్చేసి థర్టీ ఫైవ్ రూపీస్ దాకా ఉంది మార్కెట్లో. మనం ఎకరానికి వచ్చేసి నాలుగు ప్యాకెట్లు స్ప్రే చేసుకుంటే మంచి రిజల్ట్ వస్తుంది మిత్రులారా. ఇదేంటంటే మనకి ప్లాంట్లో వచ్చే బ్యాక్టీరియా వాటి మీద మనకి బ్యాక్టీరియా కానీ బ్యాక్టీరియా వాటి మీద ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అంతేకాకుండా అన్ని రకాలుగా మనకి కాయమచ్చ అట్లాంటి డిసీజెస్ మీద కూడా మనకి రాకుండా కంట్రోల్ చేస్తుంది మిత్రులారా. దీని లోపల మనకి సెప్టో ప్లస్ అనమాట. దీని లోపల మనకి సెప్టోమేషన్ సల్ఫేటు, దాంతోపాటు టెట్రాసైక్లిన్ హై హైడ్రోక్లోరైడ్ ఉంటుందన్నమాట. దీని లోపల టెక్నికల్ చూసుకున్నట్టయితే ఇది మనకి సిక్స్ గ్రామ్ ప్యాకెట్స్ దొరుకుతాయి. ఇది వచ్చేసి సిక్స్ గ్రామ్ మిత్రులారా. ఈ సిక్స్ గ్రామ్ ప్యాకెట్ మనం సుమారు ఒకటి నుంచి రెండు ట్యాంకి రెండు నుంచి మూడు ట్యాంకీలు స్ప్రే చేసుకుంటే మంచి రిజల్ట్ రావడానికి అవకాశం ఉంటుంది మిత్రులారా. ఈరోజు మనం మిర్చిలో సాఫ్, యూపీఎల్ వాళ్ళది సాఫ్, దాంతోపాటు స్టార్ తిను, దాంతోపాటు సెప్టో ప్లస్ ఇవి ప్యాకెట్స్ కలిపి స్ప్రే చేస్తున్నాం. ఇది చాలా తక్కువ కాస్ట్. సాఫ్ వచ్చేసి మనకి కేజీ వచ్చేసి ఆరు వందల ముప్పై రూపాయలు, స్టార్ తిన్ వచ్చేసి సుమారు మనకి ఆరు వందల యాభై రూపాయలు అనమాట. అంటే పన్నెండు వందల రూపాయలు. దాంతోపాటు మనకి సెప్టో ప్లస్ ప్యాకెట్స్ వచ్చేసి ఒక్కొక్క packet thirty five thirty five rupees దాకా మార్కెట్లో ఉంది. మనం ఎకరానికి వచ్చేసి నాలుగు ప్యాకెట్లు స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. ఇదంతా మనకి ఖర్చు వచ్చేసి మనకి సుమారు పదిహేను వందల రూపాయల దాకా కాస్ట్ పడింది మిత్రులారా. అంటే మనకి మూడు ఎకరాలు ఉంది కాబట్టి ప్రతి ఎకరానికి వచ్చేసి మనకు ఐదు వందల రూపాయలు తక్కువ బడ్జెట్లో కూడా మనకి ఇవి మంచి మందులు, మంచి రిజల్ట్ రావడానికి కూడా మనం అవకాశం ఉంటుంది మిత్రులారా. ఈ స్టార్ తినేమో అన్ని రకాల రసం పీల్చే పురుగుల మీద సమర్థవంతంగా పనిచేస్తుంది. దాంతోపాటు మనకి సియూపీఎల్ వాళ్ళది సాఫ్ ఏంటంటే అన్ని రకాలుగా తెగుళ్ళ మీద మనకి సమర్థవంతంగా పనిచేస్తుంది. దాంతోపాటు మనకి యాంటీ యాంటీబయాటిక్కి సంబంధించి మనం సెప్టో ప్లస్ ప్యాకెట్స్ కలిపి ఈరోజు మనం మిర్చిలో స్ప్రే చేస్తున్నాం మిత్రులారా. ఈరోజు మనం మిర్చిలో స్ప్రే చేయడానికి తీసుకొచ్చిన ప్రొడక్ట్స్ అయితే ఇవే ఫ్రెండ్స్. ఇవి స్ప్రే చేసిన తర్వాత వాటి రిజల్ట్స్ ఎలా ఉన్నాయి ఏంటని కూడా నేను మరలా మీకు నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను మిత్రులారా. సో స్టార్తిన్ అనమాట. మనకి దీని లోపల ఎస్పేట్ ఉంటుంది, మనకి అది అందుబాటులో ఉందని చెప్పి అది తీసుకురావడం జరిగింది అనమాట. ఇదే టెక్నికల్ మనకి అదామా కంపెనీలో కూడా మీకు ఎస్మిన్ అని దొరుకుతుంది. అది దొరికితే అది తీసుకోవచ్చు. అది కూడా మనకి చాలా తక్కువ కాస్ట్, ఆరు వందల ఆరు వందల నుంచి ఆరు వందల యాభై రూపాయల మధ్యలోనే ఉంటుందన్నమాట. అంతేకాకుండా సాఫ్ అనమాట. మనకి సాఫ్ ఏంటంటే మ్యాంకో జబ్బు కార్బోనిజం ఉంటుంది కాబట్టి పండాకు మీద, బూడిద మీద, అంతేకాకుండా మనకి చుక్క తెగులు వీటి మీద మనకి సమర్థవంతంగా పనిచేస్తుంది. ఇప్పుడు మనకు ఆల్రెడీ కాయలు పడ్డాయి కాబట్టి అవి డ్యామేజ్ అవ్వకుండా ఉండటానికి సెప్టో ప్లస్ ప్యాకెట్స్ కూడా తీసుకువచ్చి ఇవి కలిపి మనం స్ప్రే చేస్తాం అనమాట. ఇవంతా బడ్జెట్ కూడా చాలా తక్కువ బడ్జెట్. ఇది మనకి ఆల్మోస్ట్ మొత్తం కూడా మనకి పదిహేను వందల రూపాయలతోనే అయిపోతుంది అనమాట. ఎకరానికి వచ్చేసి ఐదు వందల రూపాయల్లోనే ఇవి మంచి మందులు అనమాట. ఎందుకంటే ఇప్పుడు మనం కటింగ్ ఇంకా తెంపాలన్నమాట. తెంపిన తర్వాత మనం వాటర్ పెట్టి కొంచెం మంచి మందులు స్ప్రే చేసుకుంటే బాగుంటుంది అనమాట. ఆల్రెడీ ఇప్పుడు అంతా చెట్టు మీద అంతా పండినాయి అనమాట. కొంచెం డిలే అయింది కాబట్టి మనం ఆ క్రాప్ డ్యామేజ్ అవ్వకుండా ఉండటానికి మనం ఈరోజు కొంచెం తక్కువ బడ్జెట్లో ఇది మంచి టెక్నికల్స్ హ్యాపీగా కలుస్తుంది మిత్రులారా. ఇబ్బంది ఏం లేదు, మంచి టెక్నికల్ రిజల్ట్స్ కూడా బాగుంటాయి అనమాట. ఇక ఈరోజు మనం మిర్చిలో స్ప్రే చేయడానికి తీసుకొచ్చిన ప్రొడక్ట్స్ అయితే ఇవే ఫ్రెండ్స్. ఇవి స్ప్రే చేస్తున్నాము. స్ప్రే చేసిన తర్వాత వాటి రిజల్ట్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది కూడా మనకి మరలా మరలా నేను మీకు నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను మిత్రులారా. ఇక ఈ వీడియో అయితే ఇంతటితో ముగిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you thank you very much.